ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భాగ్య మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ కష్టంగా నడవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. అప్పుడే చిత్ర లోపలికి వస్తూ ఉంటుంది. అసలు ఈ చిత్ర ఏంటి, మనోహరి కోసం మళ్ళీ వచ్చింది, వీళ్ళిద్దరి మధ్య ఏదో నడుస్తుంది, అదేంటో ఈరోజు నేను కనిపెట్టాలి అని బాగి అనుకుంటూ ఉంటుంది. చిత్ర నేరుగా మనోహరి గదిలోకి వెళ్ళగానే బాగి చాటు ఇదంతా గమనించేస్తూ గమని గమనిస్తూ వచ్చావా చిత్ర అని మనోహరి అంటుంది. ఆ వచ్చేసాను మనోహరి, ఏం చేయాలో చెప్పు అని చిత్ర ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటుంది. వెంటనే కబ్బోర్డ్లో ఉండి ఒక బ్యాగ్ తీసి చిత్ర చేతిలో పెడుతుంది. ఏంటి మనోహరి, ఏంటి ఈ బ్యాగ్, ఈ బ్యాగ్లో ఏముంది అని చిత్ర కావాలి అని దానిని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. చాలా డబ్బుని బయటికి తీసి, ఏంటి మనోహరి ఇంత డబ్బా, ఏంటి మరి ఇంత డబ్బు దేనికి అని ఇప్పుడు ఇస్తున్నావు అని చిత్ర ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటే మనోహరి ఏదో చెప్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. బాగా ఇదంతా చాలా షాకింగ్గా వింటూ ఉంటుంది.